భద్రాచలం రాములవారి ఆలయంలో భక్త రామదాసు 393వ జయంతి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఈ నెల 27 వరకు భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి చిత్రకూట మండపంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో ప్రపంచ ప్రఖ్యాత సంగీత, గాత్ర, వాయిద్య కళాకారులు పాల్గొంటున్నారు. భక్త రామదాసు రామభక్తునిగా, వాగ్గేయకారునిగా రచించిన, కీర్తించిన నవరత్న కీర్తనల ప్రదర్శన నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా రామాలయ కార్యనిర్వహణాధికారి దామోదర మాట్లాడుతూ రామదాసును స్మరించుకుంటూ దేవస్థానం ఆధ్వర్యంలో 393వ జయంతి వేడుకలు వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పలువురు సంగీత కళాకారులు మాట్లాడుతూ రామయ్య సన్నిధిలో శ్రీ రామదాసు వారి నవరత్న కీర్తనలు ఆలపించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు.
భక్త రామదాస్ గారి 393వ జయంతి మనం జరుపుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇంతకుముందే స్టార్ట్ చేసుకోవటం జరిగింది. దీంట్లో మనం ముఖ్యంగా మొదటగా మనం సుమారు ఒక 200 మంది ప్రముఖ సంగీత విద్వాంసకారులతోని మనం నవరత్నాల గోష్ఠి అనే ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం జరిగింది. అదేవిధంగా మనకి భక్త రామదాస్ గారు మనకి ఇక్కడ నేలకొండపల్లి వాస్తవి మరి ఇక్కడ మన భద్రాచలంకి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అవన్నీ అవగాహన చేసుకొని ఇక్కడ రామాలయ నిర్మాణానికి పూనుకున్నారు. మరి ఆ రోజు వాళ్ళు ఆ రామదాస్ గారు మరి ఈ యొక్క రామాలయం నిర్మించాలనే వారి యొక్క నిర్ణయంతోని మరి ఈ రోజు ఇక్కడ ఈ యొక్క దేవాలయం
ఇది ఇక్కడికి రావడం నా రెండవసారి. ఈసారి లాస్ట్ టైం వచ్చాను, అప్పుడు చాలా బాగా అనిపించింది, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. ఈసారి కూడా మళ్ళీ అవకాశం దొరకడం నా అదృష్టం. ఇక్కడ అందరితో కలిసి గోష్ఠిగానం చాలా బాగా అనిపించింది. ఈ నిర్వాహకులకి, టెంపుల్ వాళ్ళకి.
ఇక్కడ పాడుతున్నంత సేపు ప్రతి ఒక్క క్షణం చాలా అనుభూతి కలిగించింది. ఎంతో మధురానుభూతి అని చెప్పాలి. కళ్ళలోంచి నీళ్లు వస్తూ ఉన్నాయి మధ్య మధ్యలో ఆ అనుభూతికి. నిజంగా అందరికీ కూడా నా ధన్యవాదాలు.